చిన్న సినిమాగా వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి ఘన విజయం సాధించింది. ఈ సక్సెస్ మీట్లో సీనియర్ నటుడు శివాజీ రాజా ఓ ఆసక్తికర సంఘటన పంచుకున్నారు. అనిత చౌదరికి రాసిన ప్రేమలేఖను తన భార్యకు చూపించిన సంఘటనను గుర్తుచేసుకుంటూ నవ్వులు పూయించారు. చిన్న సినిమాగా వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి మూవీకి మంచి ఆదరణ లభిస్తోంది. మంచి కలెక్షన్స్ రాబడుతూ బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. ఈ క్రమంలోనే సినిమా సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ వేడుకలో సీనియర్ నటుడు శివాజీ రాజా ఓ సరదా విషయాన్ని బయటపెట్టాడు. ప్రేమలేఖ శివాజీ రాజా మాట్లాడుతూ, Anitha Chowdary, నేను చాలా సినిమాలు చేశాం. మురారి సమయంలో ఓ ఫన్నీ సంఘటన జరిగింది. దర్శకుడు కృష్ణవంశీ ఖాళీగా కూర్చోకుండా ఓ లవ్ లెటర్ రాయమన్నాడు. అచ్చ తెలుగు భాషలో, పశ్చిమ గోదావరి యాసలో అనితకు ప్రేమలేఖ రాసా. ఆమె ఒక్కతే చదువుకోవచ్చుగా. ఆస్పత్రిలో ఉండగా నా భార్యకు, యూనిట్ అందరికీ ఇచ్చింది. నాకు యాక్సిడెంట్ అయి ఆస్పత్రిలో ఉంటే అక్కడికి వచ్చి నా భార్యకు లవ్ లెటర్ చూపించింది అని గుర్తు చేసుకున్నాడు. గతంలో ఎన్నో సినిమాల్లో జంటగా నటించిన శివాజీ రాజా, అనిత రాజు వెడ్స్ రాంబాయి మూవీలో భార్యాభర్తలుగా యాక్ట్ చేశారు. అనిత గోల్మాల్, సంతోషం, నువ్వే నువ్వే, ఉయ్యాల జంపాల, వరుడు, మన్మధుడు, తులసీదళం వంటి పలు సినిమాల్లో నటించింది. అలాగే పలు సీరియల్స్ చేసింది. సినిమా శివాజీ రాజా, ప్రేమంటే ఇదేరా, పెళ్లి సందడి, మావిచిగురు, నిన్నే ప్రేమిస్తా, మురారి, నరసింహనాయుడు, నీ స్నేహం, వర్షం, మొగుడ్స్ పెళ్ళాంస్ ఇలా అనేక సినిమాలు చేశాడు. బుల్లితెరపై అమృతం సీరియల్లో యాక్ట్ చేశాడు. అలాగే మరికొన్ని ధారావాహికల్లోనూ మెప్పించాడు. శివాజీ రాజా, Anitha Chowdary మధ్య నాటి కెమిస్ట్రీ, ఈ ప్రేమలేఖ సంఘటన వారి స్నేహపూర్వక అనుబంధానికి నిదర్శనం. ఈ సరదా జ్ఞాపకం రాజు వెడ్స్ రాంబాయి సక్సెస్ వేడుకకు మరింత రంగులద్దినట్లు అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.